చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే విడుదల చేయాలి. స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే నశించాలి. విద్యారంగంపై ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం నశించాలి. విద్యారంగంపై ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం.
Down Revanth Reddy.
క్రీడాకారుల
విడుదల చేయాలి. 8,000 కోట్ల ఫీ బకాయిలు, స్కాలర్షిప్లను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి. 8,000 కోట్ల ఫీ బకాయిలు, ఫీ రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్లను వెంటనే
విద్యార్థుల ఐక్యత. విద్యార్థుల రంగంపై ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం నశించాలి. విద్యా వ్యవస్థపై ప్రభుత్వం అమలు చేస్తున్న విధానం. We want
ఈరోజు ఒక 20 విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో రాష్ట్ర ప్రభుత్వం 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతా ఉంది. ప్రధానంగా ఇలా 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర విద్యార్థుల యొక్క సర్టిఫికేట్లన్నీ కూడా కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ దగ్గరనే పెట్టుకొని విద్యార్థులను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా మానసిక క్షోభకు గురవుతా ఉన్నారు. దీని ద్వారా విద్యార్థులు కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకోకుండా వాళ్ళ జీవితాలతో ఆటాడుకోవడం వల్ల వాళ్ళ జీవితాలు రోడ్ల మీద వేసినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. మేమేమంటున్నామంటే తక్షణమే ప్రభుత్వాలు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా బి కేటగిరీ సీట్లు మీరు కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఎందుకంటే నీకు ఒకవైపు కౌన్సిలింగ్ స్టార్టే కాలేదు, వీళ్ళు బి కేటగిరీ సీట్లను ఒక్కొక్క సిఎస్సి సీట్ను 15 లక్షల నుంచి మొదలు పెడితే 18 లక్షలు అంగట్లో సరుకులాగా విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా కాలేజీలలో మేము ఇష్ట రీతిలో ఫీజులు పెంచుకుంటామని చెప్పేసి వాళ్ళు నిన్న రేవంత్ రెడ్డి గారు జరిపిన రివ్యూ మీటింగ్ కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, మేము ఫీజులను పెంచే పరిస్థితిలో ఉపేక్షించలేదు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా మేము ఫీజులు పెంచుతామని చెప్పేసి వాళ్ళ లాభాపేక్ష ధ్యేయంగా ఇలా ప్రభుత్వంతో వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. తక్షణమే అశాస్త్రీయంగా పెంచిన ఫీజులను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా డీమ్డ్ యూనివర్సిటీ ఎవరు పెట్టమన్నారు మేము డీమ్డ్ యూనివర్సిటీ? ఎవరు పెట్టమన్నారు మేము ప్రైవేట్ యూనివర్సిటీ? డీమ్డ్ యూనివర్సిటీలో సామాజిక న్యాయం ఉంటుందా? రిజర్వేషన్ ఉంటాయా? ఇబ్బడి ముబ్బడిగా ఫీజులు పెంచుకుంటారు మీ ఇష్టం ఉన్నట్టు. ఆ డీమ్డ్ యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీ ఈ రాష్ట్రంలో ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే తక్షణమే విద్యార్థుల జీవితాలను రోడ్డు పాలు చేయకుండా ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ తోటి జూలై 1 తారీఖు మేము ఇక్కడ మాసాబ్ ట్యాంక్ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ముందు ఒక ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొని మన డిమాండ్ నెరవేరే వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.